Hi friends, narra sathish yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
మరి పిల్లగా కోలకత్తాలో ఇటీవల డాక్టరు మన్విత పాపం ఇడుగాని ఇడుల్ల ఇడివాసిపాయే.
ఆ ఆ ఆ
ఒక పాపాత్ములు అటువంటి ఆమె తన ఎంబడి పడి ఆ ఒక డాక్టరు చదివే తనను ఎన్నో ఇబ్బందుల పాలు చేసి రక్తం అడుగు లోపల ఉన్న ఆ తల్లిని అన్నా అన్నా అని నోరార పిలిచిన కూడా వదిలిపెట్టకుండా చిత్రవాదన చేసి మరి ఆ యొక్క మన్వితను చనిపోయింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కాబట్టి ఆమె ఆత్మ శాంతి కొరకు మా ఒగ్గు కథ రూపంలో ఏ టీవీలల్లో ఏ యూట్యూబ్ ఛానల్లో చూస్తే కన్నీళ్లు ఆగక తన గురించి ఒక్క పాట.
ఆ ఆ ఆ ఆ
ఆ మూర్ఖులకు ఎట్లా పాపం చేయవలసి వచ్చిందో తెలియదు, కానీ రక్తం అడుగు లోపల వాడు కొట్టుకుంటా ఉంటే కూడా నోరార అన్నా అని పిలిచినా కూడా వాళ్లకు కనికరం లేదు.
ఆ ఆ ఆ
వాళ్ళకు కూడా తోడబుట్టిన వాళ్ళు ఉంటారు, కన్న బిడ్డలు ఉంటారు.
ఆరు ఆరు
మీ తోడబుట్టిన చెల్లెనుకోకుండా వాళ్ళు అటువంటి ఆ చెల్లె ప్రాణం తీసేందుకు మీకు ఎట్లా ధైర్యం వచ్చిందిరా?
ఆ
మరి ఆ చెల్లె మీద ఒక పాట, కన్న తల్లి కన్న తండ్రిగా కడుపు కోతను మిగిలిచ్చిపోయింది.
ఆ ఆరు ఆ
బిడ్డ బతకాలనని, బిడ్డ కొరకు పై చదువులు చదవాలి, నా బిడ్డ డాక్టర్ కావాలి, కోచింగ్ చేయనని ఒక్కనాడు కొట్టకుంట తిట్టకుంటా అల్లారు ముద్దుగా అరసేతుల బంతోల చాదుకున్నారు ఆ బిడ్డను.
ఆ ఆ ఆ
కన్నోళ్ళకు అటువంటి కన్నోళ్లను వదిలిపెట్టి ఆ పాపాత్ములు అటువంటి ఆ బిడ్డను అటువంటి పుట్టన పెట్టుకున్నారు.
ఆ
కాబట్టి అందుకే అంటారు, ఇప్పటికైనా మారి అటువంటి ఒక ఆడస్త్రీ కనబడితే తోడబుట్టిన చెల్లె లెక్క మరి భావించాలని కోరుకుంటూ, అందుకే అంటారు, ఆడదై పుట్టరాదు అవతారం ఎత్తరాదు, ఆడదై పుట్టే బదులు అగ్ని కాట్నువు లోపల వాడి వచ్చింది మేలు అన్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇకనైనా మేలుకొని ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు.
ఆ ఆ
ఆడ జన్మే పాడు జన్మలా చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యంబులోన దేశంబులోన ఆడ జన్మామెత్తి గోసపాడే కంటే బాధపడే కంటే గాడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
ఏ ఆడ జన్మే పాడు జన్మలా చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యములోన రాజ్యములోన నేనాడ జన్మామెత్తి బాధపడకంటే బాధ కంటే నేను అడవిలో మారాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
ఆడ జన్మే పాడు జన్మలాను సెటి ఈ యొక్క పాపిష్టి రాజ్యంబులోన దేశంబులోన ఆడ జన్మెత్తి బాధపడే కంటే బాధపడే కంటే గాడవిలో మానాయి పుట్టిందే
మేలో పెరిగిందే మేలో.
మేలు.
ఆడ జన్మే పాడు జన్మగా చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యంబులోన దేశంబులోన నేనాడ జన్మ పెట్టి బాధపడే కంటే బాధపడే కంటే నేను అడవిలో మారాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
ఎవరి ఎయ్యని పాపము నేనేము చేసిన, ఎవరి ఎయ్యని నేరాము నేనేమి చేసిరో నేనేము చేసి ఈ ఆడ జన్మ మెత్తి బాధపడే కంటే బాధపడే కంటే గాడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలు.
ఆడ జన్మే పాడు జన్మగా చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యంబులోన రాజ్యంబులోన నేనాడ జన్మ పెట్టి బాధపడే కంటే బాధపడే కంటే నేను అడవిలో మారాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
రాత రాసిన బ్రహ్మదేవుడా ఏమి రాతలు రాసివో, మునితవ ప్రారంభంగా కన్న తల్లి అది కత్తే, కన్న తండ్రి అది కత్తే, తోడ పుట్టినోళ్ళు అన్నదమ్ములు అది కత్తే. ఓ అమ్మా నేనెళ్ళిపోతాననే అమ్మా, నా బిడ్డ బతకాలనంటిరి, నా బిడ్డ పేరుకు రావన్నంటిరే అమ్మా, నా బిడ్డను డాక్టర్ చదవన్నంటిరి. నన్ను ఒక్కనాడు కొట్టాలే ఒక్కనాడు తిట్టాలే, కొట్టకుంట తిట్టకుంట నన్ను సాదుకున్నరే అమ్మా. ఈ పాపాత్ముల చేతుల్లో నా ప్రాణం వెళ్ళిపోతున్నదే అమ్మా. నాలాంటి బాధలు నాలాంటి కష్టాలు ఎవలకు రావద్దా అని రక్తం అడుగు లోపల బిడ్డ విలవిల విల విలగొట్టుకొని ప్రాణాలు వదిలిన నాడు తల్లిదండ్రి యాది కచ్చిండ్రు, తోడబుట్టినోళ్ళు యాది కచ్చిండ్రాట. అయ్యో బిడ్డ రావే కన్నా బిడ్డో,
సిరిమల్లె జాజి
ఓ బిడ్డ మౌనితవ్వా,
సిరిమల్లె జాజి
బిడ్డ నీ ప్రాణం గోంగో,
సిరిమల్లె
ఎవరితోటి ఏమానో బిడ్డ ఏమని చెప్పినావో
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
ఏమంట చెప్పినావా
తిరుమల్లే జాజి
బిడ్డ రావే కన్నా బిడ్డ సిరిమల్లే జాజి ఓ బిడ్డ మౌనితవ్వా మరమల్లే జాజి.
చిన్న మొగ్గల్లారా తిరుమల్లే జాజి చిన్నబోయుల్లారమ్మ తిరుమల్లే జాజి
ఇక కన్న తల్లిని నేను ఉన్నో
తిరుమల్లే జాజి
నీ కన్న తండ్రిని నేను ఉన్నా
తిరుమల్లే జాజి
గా పాపాత్ముల చేతులోనా
తిరుమల్లే జాజి
బిడ్డ నీ ప్రాణ వెళ్ళిపాయనా
తిరుమల్లే జాజి
నీ ప్రాణము తీసుడాకు సిరిమల్లే వాళ్ళకు చేతులెట్లా వచ్చినాయే మరమల్లే జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా తిరుమల్లే జాజి చిన్నబోయుల్లారమ్మ తిరుమల్లే జాజి
ఆ చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లే జాజి చిన్న పోయున్నారమ్మా మరమల్లే జాజి.
చిన్నబోయున్నారమ్మో మరి మల్లే జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా తిరుమల్లే జాజి చిన్నబోయుల్లారమ్మ మరుమల్లే జాజి
అమ్మా నన్ను మీరు అన్నరవ్వా,
అన్నరమ్మో
తిరుమల్లే జాజి
అయ్యో నారాట కానలేదు,
లేదు
తిరుమల్లే జాజి
నా బిడ్డ బతకాలా నాని అవ్వా ఆయన కట్టం చేసినారా, మీరు కాని కష్టం చేసినారా, నన్ను పై చదువులు అవ్వా మీరు నన్ను చదివిచ్చినారా, నేను పేరు కత్తాననుకుంటే
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
నాది నడవంతరము రాతలు అయ్యే అవ్వా ఎవరికేమి పాపం అయినా నేను పాపం వల్ల
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
లేదు.
వేయపోతే
తిరుమల్లే జాజి
నేను ఎవరికే అన్యాయం వేయలేదు, ఎవరికే పాపం వేయలేదు, పాపాత్ర చేతులకి ప్రాణం పోతుందా అని నాకు కూడా తెలియపాయనే అవ్వా.
ఆ
అయ్యో పాపకారి వాళ్ళు నవ్వో
తిరుమల్లే జాజి
అవ్వా నా మీద పగబట్టి అయ్యో నా మీద
తిరుమల్లే జాజి
కాబట్టి
పగబట్టి సిరిమల్లే జాజి నా వల్ల తీసినారే మరమల్లే జాజి.
ప్రాణవల్ల తీసినారే.
చిన్న చిన్న మొగ్గల్లారా తిరుమల్లే జాజి చిన్నబోయుల్లారమ్మ మరుమల్లే జాజి
ఆ ఎవలకు రాయని రాతలైనా ఆ దేవుడిట్లా రాసినాడా,
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
ఆ ఎవలకు రాయని గీతలైనా ఆ దేవుడల్లా గీసినాడా.
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
అవ్వా మీ బిడ్డను కాకపోతే నేను ఎవని బిడ్డ నా యవ్వో, అవ్వా నేనెళ్ళి పోతా ఉన్నా.
తిరుమల్లే జాజి తిరుమల్లే సిరివల్లే జాజి
చూడుండ్రి అవ్వలాలో, ఏ ఇంటి లోపలనైనా ఉంటది దుఃఖము. కన్నుల ముందట కడుపులో పుట్టినోళ్ళు చచ్చిపోతే కాచబడేదాకా దుఃఖమే పెడతాడట భగవంతుడు. బిడ్డ బతికున్న అన్ని రోజులు బిడ్డ నీ కొరకు ఏడువాని బిడ్డ మాకు నువ్వు చెప్పినావా?
సిరిమల్లే జాజి సిరిమల్లే జాజి సిరిమల్లే జాజి
ఓ బిడ్డ మౌనితవో, నీది ఆత్మకల్ల గుణమే బిడ్డ, నీది అరణ కళ్ళ గుణమే బిడ్డో. ఏ తల్లిదండ్రి అయినా కోరుకుంటారు ఆత్మకల్ల బిడ్డలుంటే వారే పూరే పాటి కల్లా మేము మంచాల మేము పడితే మా ఆకలైన కడుపు కవ్వా.
సిరిమల్లే జాజి సిరిమల్లే జాజి సిరిమల్లే జాజి
ఓ బాపు ఓ అమ్మ, మీ ఆకలైన కడుపు మీరు అన్నం తింటారా అని అడిగితే తిన్నా తినకున్నా తిన్నా తీరవునే బిడ్డ.
పలవారికి బిడ్డ నువ్వు
పాపకారి వాళ్ళు యమధర్మరాజులోని నీ ఎంబడుండి నీ పొడి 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 ప్రాణాలు తీయంగా నేను అన్నాని మొక్కినానా, మీరు తమ్ములాని మొక్కినానా, నేను మొక్కిన మొక్కులైనా అయ్యో ఏ దేవుడు చూడరా పాయే.
సిరిమల్లే జాజి సిరిమల్లే జాజి సిరిమల్లే జాజి సిరిమల్లే జాజి.
మరి ఆ చనిపోయిన డాక్టర్ మౌనిత ఒక సర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టాలి.
ఆ
ఆ కన్న తల్లికి కన్న తండ్రికి తోడబుట్టిన వాళ్ళందరికీ అటువంటి ఇలాంటి పరిస్థితి ఇంకొక ఆడవాళ్లకు రాకూడదు.
ఆ ఆ
ఆ రాకూడదని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ మా ఒగ్గు కథ రూపంలో చిన్న పాట పాడడం జరిగింది.
ఆ ఆ.
అందరికీ ధన్యవాదాలు.